యుద్ధంలో విజయం శత్రువుపై ఏ రేంజ్లో దాడి చేశామన్న దానిపై కాదు, శత్రువు దాడుల్ని ఎంత సమర్థవంతంగా అడ్డుకున్నామన్న దానిపైనే ఆధారపడి ఉంటుంది. ఈ లెక్క ఇజ్రాయెల్కు పక్కాగా తెలుసు. అందుకే శత్రువుపై దాడి చేసేందుకు లెక్కలేనన్ని ఆయుధాలు తయారు చేసుకున్న Israel శత్రు దాడులను అంతే సమర్థవంతంగా తిప్పికొట్టేందుకు బ్రహ్మాస్త్రాలను తయారు చేసుకుంది. అలా తయారు చేసుకున్న ఎయిర్ డిఫెన్స్ సిస్టమే ఐరన్ డోమ్. ఇది ప్రపంచంలోనే most powerful air defence system. ఇప్పటి వరకు చాలాసార్లు సత్తా చాటింది. హమాస్, హిజ్బుల్లా, హౌతీ రెబల్స్ ఇలా ఒక్కటేంటి, Israel శత్రువులంతా ఏకమై దాడులు చేసినా వాటిని సమర్థవంతంగా తిప్పికొట్టింది. దీంతో ఐరన్ డోమ్ ఉన్నంత వరకు ఇజ్రాయెల్ను టచ్ చేయడం ఇంపాసిబుల్ అని శత్రువులు కూడా డిసైడ్ అయ్యారు. కానీ ఆ అంచనాలు రివర్స్ అయిపోయాయి. ఇరాన్ భీకర దాడులను ఐరన్ డోమ్ అడ్డుకోలేక విఫలమైంది. ఏకంగా Israel గూఢచర్య సంస్థ మోసాద్ ప్రధాన కార్యాలయంపై దాడినే అడ్డుకోలేకపోయింది. ఇక్కడే Israel వ్యూహం మార్చింది. భారత్లో సత్తా చాటిన బరాక్ సిరీస్ను యాక్షన్లోకి దించింది. పాకిస్తాన్తో యుద్ధంలో భారత్ అనుసరించిన వ్యూహాలను అమలు చేస్తోంది. ఆ వివరాలు టాప్ స్టోరీలో చూద్దాం. దీని పేరు బరాక్ మెగెన్. ఇరాన్తో క్షిపణులను అడ్డుకోవడంలో గేమ్ చేంజర్. ఇది ఆ దేశ అధునాతన నేవీ రక్షణ వ్యవస్థ. బరాక్ ఎంఎక్స్ క్షిపణి రక్షణ వ్యవస్థకు కొత్త రూపం. డ్రోన్లు, క్రూయిజ్ క్షిపణులు, బాలిస్టిక్ క్షిపణుల దాడుల నుంచి తమ యుద్ధ నౌకలకు రక్షణ కల్పించేందుకు Israel ఈ వ్యవస్థను రూపొందించింది. అత్యాధునిక SAR-6 యుద్ధ నౌకలకు రక్షణగా ఈ వ్యవస్థను ప్రస్తుతం వినియోగిస్తుంది. Israel aerospace industries సంస్థ దీనిని అభివృద్ధి చేసింది. రాడార్, కమాండ్ సిస్టమ్స్ ఆదేశానుసారం బరాక్ మెగన్ పనిచేస్తుంది. శత్రు క్షిపణులను దూరం నుంచే గమనించి మెరుపు వేగంతో దాడి చేస్తోంది. ఒకేసారి వివిధ రకాల క్షిపణులను ప్రయోగించగలిగే స్మార్ట్ వర్టికల్ లాంచర్ సెట్ దీనికి అమరుస్తారు. స్వల్ప శ్రేణి, మధ్య శ్రేణి, సుదూర లక్ష్యాలను కూడా బరాక్ మెగన్ ఛేదించగలదు. వార్షిప్ ఉపరితలం నుంచి ప్రయోగించేందుకు వీలుగా దీనిని అభివృద్ధి చేశారు. అంతేకాకుండా శత్రు క్షిపణులు ఏ కోణంలో వచ్చినా వాటిని ఛేదించే సత్తా బరాక్ మెగన్కు ఉంది. 360 డిగ్రీల కోణంలో ఒకేసారి పలు లక్ష్యాలను ఛేదించవచ్చు. అంతేకాకుండా ఒకే లాంచర్ నుంచి అన్ని రకాల క్షిపణులను ప్రయోగించే వెసులుబాటు ఉంది.
Israel అభివృద్ధి చేసిన ఈ రక్షణ వ్యవస్థను తొలిసారిగా నవంబర్ 2022లో పరీక్షించారు. సార్ 6 యుద్ధ నౌక నుంచి ఐఎన్ఎస్ మెగెన్ను పరీక్షించారు. ఆ తర్వాత దీనికి సంబంధించిన వీడియోను కూడా Israel విడుదల చేసింది. ఐఎన్ఎస్ మెగన్ లక్ష్యాలను అత్యంత ఖచ్చితత్వంతో ఛేదించినట్లు పేర్కొంది. సీన్ కట్ చేస్తే ఇప్పుడు ఇరాన్తో యుద్ధంలో గేమ్ చేంజర్గా మారింది. ఇరాన్ నుంచి దూసుకొస్తున్న సూసైడ్ డ్రోన్లు, పవర్ఫుల్ మిసైళ్లను మధ్యలోనే ధ్వంసం చేస్తూ శత్రువు పాలిట సింహ స్వప్నంగా మారింది. ఈ మొత్తం ఎపిసోడ్లో ఆసక్తికర అంశం ఏంటంటే బరాక్ సిరీస్లో భారత్ కూడా భాగస్వామ్యం కావడం. అంతేకాదు, పాకిస్తాన్తో యుద్ధంలోనూ బరాక్ సిరీస్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను భారత్ ఉపయోగించింది. ఆ యుద్ధంలో పాకిస్తాన్ క్షిపణులు, డ్రోన్లను అడ్డుకోవడంలో S-400, Akash వంటి ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలతో పాటు భారత్, Israel కలిసి పనిచేసిన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కూడా గేమ్ చేంజర్గా నిలిచింది. దాని పేరే బరాక్ 8. ఈ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ కూడా ఇరాన్ దాడులను సమర్థవంతంగా అడ్డుకుంటోంది. బరాక్ 8 క్షిపణి రక్షణ వ్యవస్థ కోసం భారత్తో కలిసి Israel పనిచేసింది. భూమిపై నుంచి గాల్లోకి ప్రయోగించేందుకు వీలుగా బరాక్ 8 రక్షణ వ్యవస్థను Israel, భారత్కు చెందిన defence research and development organisation సంయుక్తంగా అభివృద్ధి చేశాయి. ఈ రక్షణ వ్యవస్థను ఎయిర్ క్రాఫ్ట్, డ్రోన్లు, యాంటీషిప్ మిజైల్స్, బాలిస్టిక్ క్షిపణులను అత్యంత ఖచ్చితత్వంతో అడ్డుకునేలా రూపొందించారు. ఇది 20 కిలోమీటర్ల ఎత్తులో వస్తున్న 100 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఛేదించగలదు. బరాక్ మెగన్ లాగే ఈ రక్షణ వ్యవస్థను కూడా నౌకాదళం కోసం Israel వినియోగిస్తోంది. యుద్ధ నౌకపై నుంచే కాకుండా నేలపై నుంచి దీనిని వినియోగించుకోవచ్చు. పాకిస్తాన్తో యుద్ధ సమయంలో బరాక్ 8 చేసిన మ్యాజిక్ చూసిన Israel ఇరాన్తో యుద్ధంలో సమర్థవంతంగా వినియోగిస్తోంది. ఈ క్రమంలోనే బరాక్ మెగన్ రంగంలోకి దించి శత్రు క్షిపణులను గాల్లోనే పేల్చి పారేస్తుంది. నిజానికి 4 రోజుల యుద్ధంలో పాకిస్తాన్ మిసైళ్లు ఒక్కటంటే ఒక్కటి కూడా భారత భూభాగాన్ని టచ్ చేయలేకపోవడానికి కారణం ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలను సమర్థవంతంగా వినియోగించడమే. భారత్ దగ్గర ఉన్న S-400, Akash, Barak 8 ఇలా అన్ని క్షిపణి ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలను శత్రు క్షిపణులు అడ్డుకునేలా వ్యూహాత్మకంగా ఉపయోగించారు. ప్రస్తుత యుద్ధంలో Israel ఆ పని చేయలేదన్నది విశ్లేషకుల మాట. శత్రు దేశాన్ని తక్కువ అంచనా వేయడం, ఐరన్ డోమ్ ఒక్కటే సరిపోతుందని భావించడంతోనే మొసాద్ మిలిటరీ ఇంటెలిజెన్స్ కాంప్లెక్స్లపై దాడులను అడ్డుకోలేకపోయింది. చివరికి తీవ్రత అర్థం చేసుకుని తన అమ్ముల పొదిలోనే అన్ని రక్షణ వ్యవస్థలను యాక్టివేట్ చేస్తోంది. వివరంగా చెప్పాలంటే పాకిస్తాన్తో యుద్ధంలో భారత్ చేసినట్లే ఇప్పుడు Israel సైతం అస్త్రాలన్నీ బయటకు తీస్తోందనుకోవచ్చు.